హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పాకిస్తాన్ చైనాకు బిగ్ షాక్ ఇచ్చింది అయితే భారత్. ఒకే దెబ్బకే రెండు పిట్టలు రాలేయి అంటున్నారు. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం ప్రపంచ వ్యాప్తంగా అనేక దేశాలు తమ రక్షణ రంగంలోని బలోపేతం చేసేందుకు ఆ పనిలోనే పడ్డాయన్నమాట. అయితే రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల, మళ్ళీ ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధాల వల్ల కారణాలుగానే అనేక దేశాలు తమ ఆయుధ సంపదని మరింత పెంచుకునేందుకు సిద్ధమవుతున్నాయి. అయితే ఇదే దిశగా భారత్ కూడా సరిహద్దు దేశాలైన పాకిస్తాన్ చైనాతోని ముప్పు పొంచి ఉన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. అందుకోసమే ఈ కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే భారత్ నేవీ రంగాన్ని మరింత పటిష్టం చేసేందుకు రంగం సిద్ధం చేస్తుంది. Most advanced and stealth pregnant frigate రంగానికి చెందిన ఐఎన్ఎస్ తమాల్ యుద్ధ నౌక సేవలను అయితే ప్రారంభించనుంది. జూలై 1, 2025 నుంచి అయితే ఈ యుద్ధ నౌక అయితే గస్తీ నిర్వహించనుంది. అయితే భారత నేవీ రంగంలోని కీలక ముందడుగు అయితే పడిందని చెప్పుకోవచ్చు. అత్యాధునిక స్టీల్త్ ఫ్రిగేట్ రంగానికి చెందిన ఐఎన్ఎస్ తమాల్ యుద్ధ నౌక భారత అమ్ముల పొదిలోనైతే చేర్చనున్నది. అయితే జూలై 1, 2025 నుంచి ఈ యుద్ధ నౌక అయితే సేవలైతే ప్రారంభించనుంది. ఈ యుద్ధ నౌక రష్యా అభివృద్ధి చేసింది. అయితే భారత్ రష్యా ఒప్పందంలో భాగంగా రష్యాలోని యాంతర్ ఫిష్ లోని ఈ నౌక నిర్మాణం అయితే జరిగింది. 2016 భారత్ రష్యా మధ్య అయితే 21,000 కోట్ల రూపాయలు రక్షణ రంగ డీల్ కుదిరింది. ఈ యుద్ధ నౌక వల్ల అటు పాకిస్తాన్ నుంచి కానీ ఇటు చైనా నుంచి కానీ ఎలాంటి యుద్ధ నౌకలు వచ్చినా సరే నేలమట్టం అవ్వాల్సిందే అంటున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.